Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Lucky Mintu Yadav. మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి ముఖ్యంగా షార్ట్ వీడియోస్లో మనకి ఏఐ వాయిస్ అయితే వస్తుంది కదా, దాన్ని ఒరిజినల్ ఆడియో ఎలా మార్చుకోవాలి అనేది నేను ఒక లాంగ్ వీడియో ద్వారా మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. చాలా మందికి తెలియట్లేదు, అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియట్లేదు అనమాట. అది కూడా కాకుండా నాకైతే ఒక కామెంట్ కూడా వచ్చింది, సిస్టర్ మీరు వేరే లాంగ్వేజెస్లో కూడా వీడియోస్ చేస్తున్నారా అని అయితే వచ్చిందనమాట. వేరే లాంగ్వేజెస్లో వీడియోస్ చేయడం కాదండి, అది మనకి ఏఐ వాయిస్ అని అలా ఎందుకు వస్తుందో నాకైతే తెలియదు, కానీ అట్లా మనకి ఏఐ వాయిస్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దాన్ని మనము ఒరిజినల్ ఆడియోలోకి ఎలా మార్చుకోవాలి ఏంటి అనేది వీడియో అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ షార్ట్ వీడియో వచ్చేసేసి నేను మార్నింగ్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. మార్నింగ్ అప్లోడ్ చేసిన తర్వాత నేను చూసుకున్నాను వీడియోని. చూసుకుంటే అంటే ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని లైక్స్ వస్తాయి, ఏవి వచ్చినాయి అని అయితే అందరు చెక్ చేసుకుంటూ ఉంటారు కదా, నేను కూడా అలాగే అనమాట. ఇక వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, లైక్స్ వచ్చినాయి అని చెప్పి చెక్ చేసుకుందామని చెప్పి వీడియో ఆన్ చేసేసరికి, షార్ట్ వీడియో ఆన్ చేసేసరికి మనకి వాయిస్ ఏఐ వాయిస్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దాన్ని నేను ఎలా అంటే ఒరిజినల్ ఆడియోలోకి ఎలా తెచ్చుకుంటున్నాను అనేది మీకు అందరికీ చూపిస్తున్నాను. మనం ఇక్కడ లాంగ్ ప్రెస్ చేయాలి. ఇలా కాకపోయినా కూడా ఇక్కడ మనకి 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా పైన, ఇక్కడ సెర్చ్ పక్కన 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేసినా కూడా మనకి ఇలా అయితే వచ్చేస్తున్నాయి ఆప్షన్స్. అయితే మనం ఇక్కడ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఆడియో ట్రాక్ అని ఉంది చూసారా, ఆడియో ట్రాక్ మీద క్లిక్ చేసుకోవాలి. ఆడియో ట్రాక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ English, US and Hindi original అని అయితే ఉన్నాయి కదా. ఇక్కడ మనకి ఇంగ్లీష్ ఒరిజినల్ అట్లా కొన్ని కొన్ని ఆప్షన్స్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ముందు మనం ఏం చేయాలంటే హిందీ ఒరిజినల్ ఆడియో అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మీకు మ్యూజిక్ వినిపించట్లేదు, మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇది నేను లాంగ్ వీడియో చేస్తున్నాను కదా, మళ్ళీ మనకి ఆ మ్యూజిక్ పడితే కాపీరైట్ వస్తుందని చెప్పి నేనైతే మీకు ఇక్కడ మ్యూజిక్ అయితే వినిపించట్లేదు అనమాట. ఇంకొక వీడియోలో చూద్దాము. ఈ వీడియో వచ్చేసేసి ఇక్కడ ఆల్రెడీ మనకి అంటే ఇట్లా కూడా ఉంటాయని మీకు తెలియడం కోసమే చూపిస్తున్నాను, జస్ట్ ఏం లేదు. ఇగో ఇట్లా English, US original, French, German, Hindi ఇట్లా కొన్ని అంటే కొన్ని లాంగ్వేజెస్ అనమాట ఉన్నాయి కదా. వాటిల్లో మనము ఇక్కడ ఏదైతే ఒరిజినల్ అని ఉంటుందో దాని పక్కన ఆ మ్యూజిక్ని మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకుంటేనే మనకి ఒరిజినల్ ఆడియో అనేది వస్తుందన్నమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye. Thank you for watching my channel.